సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Saivarahivlogs. ప్రియమైన సాయి భక్తులకి సాయిరామ్. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే సాయిబాబా గారి ఒక ముడుపు ఎలా కట్టుకోవాలి, అలానే ముడుపు ఎప్పుడు పెట్టుకోవాలని మీకు క్లారిటీగా చెప్దాం అనుకుంటున్నాను. అలానే వీడియోని లాస్ట్ వరకు చూస్తారని కోరుకుంటున్నాను. ఏదైనా మనసులోని మొక్కుకొని ఈ దివ్య పూజ సంకల్పించుకున్నామంటే మనకి చాలా చక్కనైన ఫలితం అయితే లభిస్తుంది. మనం దివ్య పూజ చేద్దాం అనుకున్న రోజు ఇలాగా తెల్లనైన రుమాలు తీసుకొని ఆ వీడియోలో చూపించిన విధంగా ఒక ముక్కనైతే ఇలా కట్ చేసుకోవాలి. అలానే కొద్దిగా శుభ్రంగా ఉన్న నీళ్ళు తీసుకొని అందులోని కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలానే మనం ముందుగా తీసి ఉంచుకున్నాం కదా ఆ రుమాలి, అందులోని వీడియోలో చూపించిన విధంగా అయితే అలా ముంచుకొని మొత్తం అంతా పసుపు బాగా పట్టేలాగా ఒక 10 మినిట్స్ వరకు అలా ఉంచుకోవాలి. తీసి ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలి. బాబా గారి ఎదుట కూర్చొని ఆరబెట్టి ఉంచుకున్న పసుపు రుమాల్లో మనం ఫస్ట్ కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకొని 2 లేక రూపాయి బిళ్ళ పెట్టి మీ మనసులోని కోరికను బాబా గారికి చెప్పుకుని ఆ కోరికని తీర్చమని మనసారా ప్రార్థిస్తూ 5, 7, 11, 21 గురువారాలు ఈ పూజని చేయటానికి మొక్కుకొని ముడుపు కట్టుకోవాలి. ముడిని బాబాగారి శ్రీ చరణంలోనే ఉంచుకోవాలి. అలానే మొక్కుకున్న ముడిని మొదటి గురువారం మాత్రమే చేయగలము. ముడుపుని బాబాగారి వద్ద పెట్టుకొని పూలు వేసుకొని మనం సంకల్పం చేసుకోవాలి. మనము పూజ చేసే ముందు మీ వద్ద కొన్ని విడి పువ్వులు పెట్టుకోవాలి. ఈ పుస్తకంలో ముందుగా ఇచ్చిన శ్రీ సాయి స్వరూపక నమస్కారం చేసుకోవాలి. తదనంతరం శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అష్టోత్తరం చేసేటప్పుడు పూలు కానీ లేదంటే పూల రెక్కలు బాబా గారి ఫోటోపై వేస్తూ పూజ చేసుకోవాలి. అలానే వారికి ఎంతో ఇష్టమైన ధూపం సమర్పించుకోవాలి. గురువారం నాడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకొని ఒక చిన్న తెల్లనైన అరచేతంత రుమాలు పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకొని ఈ ఇంటిలో పూజా స్థానంలో శ్రీ సాయిబాబా గారి ధ్యానం చేస్తూ మనసులోని కోరికను చెప్తూ ఒక రూపాయి కానీ 2 రూపాయల బిళ్ళ కానీ ఆ పసుపు బట్టలో పెట్టి ముడుపు కట్టుకోవాలి. పిదుపు ఆ ముడుపుని బాబాగారు శ్రీ చరణంలోని ఉంచి నీ మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కోరిక నెరవేరాలని పిదుపు ఆ ముడుపుని తీసుకొని షిరిడి శ్రీ సాయి దర్శనానికి వెళ్ళగలం. బాబాగారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ ముడుపుని ఉండిలో వేసుకొని మనసారా ప్రార్థిస్తూ సంకల్పం చేసుకొని మనం కోరుకునేది నెరవేరాలని బాబాగారికి నమస్కరించుకోవాలి. ఇది శ్రీ సాయి దివ్య పూజ యొక్క చమత్కారం. అనంతకోటి బ్రహ్మానాయక రాజరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇంతవరకు వీడియోని అయితే చూశారు కదా, ఏమైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్తో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.